ఈ రోజు ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. ప్రస్తుతం మనం నిర్మలా సిల్క్స్ లో అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఈ రోజు స్పెషల్ శారీస్ ఏంటి అంటే ఫ్యాన్సీ పట్టు శారీ అన్నమాట. సో ఇది లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చింది. ఇది వర్క్ బ్లౌజ్ వస్తుందండి. చక్కగా బ్లౌజ్ అంతా కూడా హ్యాండ్ పర్పస్ లో మనకి వర్క్ వస్తుంది. లాస్ట్ లో కట్ వర్క్ వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. శారీ ఒకటి ఓపెన్ చేద్దాము. ఇది శారీ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అన్నమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూసాం కదా. బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ టైప్ లో ఉంటుందండి. ఒకసారి వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. చాలా హైలైట్ అండి, మంచి లుక్ అయితే వస్తుంది. సో ఇలా ఉంటుంది శారీ అయితే. వీటిలో మనకి మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. Limited stock. So మనం ఏంటంటే వీడియో పెట్టిన వెంటనే విజిట్ చేయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ₹499 ఓన్లీ అండి. చాలా బాగుంది. ఇదైతే పళ్ళు వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక లేటెస్ట్ కలెక్షన్ చూద్దాం. ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ డిజైనర్ ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి. ఈ శారీ వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ అన్నమాట. డిజైనర్ శారీ వస్తుంది. శారీ అంతా కూడా వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ బ్లౌజ్ కి కూడా మనకి మంచి వర్క్ అయితే వచ్చిందండి. ఫుల్ వర్క్ వస్తుంది వైట్ మీద, చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. ఈ శారీ ఒకసారి చూద్దాం. బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ బాగుంది. నెక్స్ట్ శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఉంటుంది శారీ మొత్తం. చాలా లైట్ వెయిట్ అండి. 40 గ్రామ్స్ అయితే ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఒకసారి చూద్దాం ఇది ఎలా ఉంటుంది అనేది. టూ సైడ్స్ కూడా మనకి లేస్ అయితే వచ్చిందండి. చక్కగా ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. శారీ లుక్ ఇలా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ₹575 ఓన్లీ అండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello, welcome to our channel bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మలా సిల్క్స్ అయితే వచ్చేసామండి. సో ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ వీడియోలో చూద్దాం. ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఇది చాలా లైట్ వెయిట్ శారీ మేడం. ఇది 40 గ్రామ్స్ శారీ మేడం.
ఓకే.
కొద్దిగా ఆర్గంజా టైప్ లో ఉంటుంది, బట్ ఆర్గంజా కాదు, ఇది వీవింగ్ అండి. లైట్ వీవింగ్ వచ్చి సీక్వెన్స్ టైప్ లో ఇస్తారండి.
Okay.
On going teachers, job holders కంటే ఈ ఐటమ్ అనేది న్యూ లుక్ ఇస్తుందండి ఫ్యాబ్రిక్.
ఓకే, చాలా లైట్ వెయిట్ వస్తుంది కదా.
చాలా లైట్ వెయిట్ అండి, చాలా చాలా. శారీ చూడండి, కచ్చింగ్ పాయింట్ కూడా మొత్తం చివరి వరకు ఇచ్చాడండి. వీటిలో స్పెషాలిటీ అంటే టోటల్ గా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, అవును, బ్లౌజ్ అయితే చాలా బాగుంది.
ఇప్పుడు మార్కెట్ లో చూడాలంటే డిజైనర్ బ్లౌజ్ ఇప్పుడు ఇది బాగా నడుస్తుందండి.
చాలా చక్కగా ఉంటుందండి మీకు క్వాలిటీ వైజ్ గా.
వైట్ వచ్చింది చాలా. ఓకే.
టోటల్ ఫస్ట్ క్వాలిటీ జార్జెట్ మీద బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే మనం కొత్త ఐటమ్ అండి మార్కెట్ లో మీకు.
ఎంత సార్ కాస్ట్ ఇవి?
ఇవన్నీ ఇప్పుడు మనకి హోల్సేల్ గా మనం 850లో అమ్మేది మేడం. బట్ హోల్సేల్ గా మనం ఇచ్చే రేట్ కేవలం 575 ఇస్తాం మేడం.
575.
ఓన్లీ 575.
వీటిలో కలర్స్ వస్తాయి కదా?
కలర్స్ వస్తాయి మేడం, చాలా కలర్స్ వస్తాయి. సో ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాను, have look madam.
ఓకే.
New stock అండి కొత్తగా.
ఓన్లీ ₹575 అండి డిజైనర్ శారీస్. సో వీటిలో కలర్స్ చూస్తున్నాం, చాలా బాగున్నాయి కలర్స్, పేస్టల్ షేడ్స్ వచ్చాయి. ఇలాంటి శారీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే.
సార్ ఎంత బాగున్నాయో కలర్స్.
సో ఇది ఒక కలరు.
మార్కెట్ లో మీకు కొత్త ఐటమ్ చూడాలంటే ఈ ఐటమ్ అనేది న్యూ అండి మార్కెట్ లో. సో 5-6 కలర్స్ వస్తాయండి ఓవరాల్ గా.
టోటల్ గా ఇవేనా colours?
Yes madam, 6 colours అండి.
ఓకే, 575.
ఏ శారీ తీసుకుంటే ఓన్లీ 575 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు చూపెట్టే ఐటమ్ చాలా హెవీ సేల్ అండి, డిజైనర్ పట్టులో
ఓకే, అది పళ్ళు, ఇది బార్డర్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ లుక్ వీవింగ్ వస్తుంది, సిల్వర్ వీవింగ్ తో. ఓకే.
గ్యాప్ బార్డర్ వస్తుంది మేడం. ఇవన్నీ 850 నుంచి 900 ప్లస్ రేంజ్ అండి ఐటమ్ అమ్మేది.
ఓకే, ఇప్పుడు
ఇప్పుడు మంచి ఆఫర్ అండి, ఓన్లీ 3 days offer అండి చెప్తున్నాను.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం 499 మేడం.
499.
వీటిలో స్పెషాలిటీ అంటే బ్లౌజ్ వర్క్ కూడా వచ్చారు మేడం.
ఓకే.
సో బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఆల్రెడీ మేడం గారు చేసిన వీడియో చాలా బాగుందండి, కలర్ తో సహా చూపిస్తాను ఇప్పుడు మీకు.
ఓకే.
ఇదిగోండి ఎంత బాగుందో బ్లౌజ్.
ఓకే. ఇది బ్లౌజ్.
వీటిలో కలర్స్ వస్తాయండి మీకు.
వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఎస్ మేడం, కలర్స్ వస్తాయి మేడం. సెకండ్ వచ్చి yellow colour madam.
Yellow pink colour combination.
Yes madam, చాలా చాలా హైలైట్ అండి. సో ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే,
చూసారా ఎంత బాగున్నాయో.
blouse.
నెక్స్ట్ వచ్చి రాణి కలర్ ఉన్నాయి, లైట్ రాణి అండి, మరీ అంత డార్క్ గా ఉండదు.
Okay, pink and green colour combination. ఇది బ్లౌజ్, అది సేమ్ కలర్ ఉంది.
నెక్స్ట్ వచ్చి మీకు దీంట్లోనే లక్ష బుట్ట కూడా వస్తుందండి,
ఓకే, ఇంకొక డిజైన్ ఉంది.
సేమ్ రేంజ్ అండి,
ఓకే, సేమ్ కాస్ట్ లోనే ఇంకొక డిజైన్.
కాకపోతే సేమ్ కాస్ట్ లోనే లక్ష బుట్ట డిజైనర్ బ్లౌజ్.
ఓకే.
వీటిలో మీకు కలర్స్ కూడా వస్తాయండి. Green colour, tomato colour, బచ్చల పండు కలర్, మోస్ట్ బ్యూటిఫుల్ గంధం కలర్ అండి, ఎల్లో కాదు అది.
Okay. ఓకే,
చాలా బాగుంటుంది. ఇంకో కలర్ కూడా వస్తుంది madam.
Blue colour వస్తుందా?
Yes madam, చాలా బాగుంటుంది బ్లూ కలర్ కూడా.
ఓకే.
సో ఏ సైజ్ తీసుకోవచ్చు, కేవలం జస్ట్ 499 మేడం. అమ్ముకునే వాళ్ళకి మంచి ధమాకా ఐటమ్ అండి, అసలు చాలా హైలైట్ ఐటమ్ అండి ఇవి.
ఓకే.
సరే, షిప్పింగ్ కొద్దిగా టైం పడుతుందండి. మాకు వెంటనే కావాలంటే ప్లీజ్ మాకు కాల్ చేయకండి, ఎందుకంటే టైం పట్టింది. ఏ చీరకైనా 2 డేస్ అయినా టైం పట్టిద్దండి.
ఓకే.
మాకు ఫంక్షన్ ఉంది అంటే మేము అందించలేమండి. షాప్ వచ్చి కొనుక్కోండి. అక్కడ ఒకవేళ మీకు అర్జెంట్ అయితే 1-2 డేస్ కానీ ఖచ్చితంగా టైం పడుతుందండి.
ఓకే.
మా ప్రాబ్లం అర్థం చేసుకుని ఆర్డర్ ఇవ్వండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి వర్లీ డిజైన్ అండి. వర్లీ డిజైన్ లో మంచి
ఓకే. సిల్క్ వస్తుందా?
సిల్క్ బార్డర్ వస్తుంది మేడం. పంపం బార్డర్ అంటారండి దీన్ని.
Silk sari. ఓకే.
నెంబర్ 1 డిజైన్ అండి. ఇప్పుడు వర్లీ డిజైన్ అనేది ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అండి, ప్యూర్ జార్జెట్.
ఓకే.
ఈ శారీకి స్పెషాలిటీ అంటే చీర చాలా పెద్దగా ఉంటాయి, ప్లస్ మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
చూస్తున్నారా?
బ్లౌజ్ వచ్చి వైట్ వస్తుంది, thread work.
have close look madam, చాలా బాగుంటుంది.
ఓకే. ఇలా వస్తుంది. ఓకే. ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మేడం 450 నుంచి 500 సెల్లింగ్ రేట్ అండి మాది. బట్ హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తున్నామండి. ఏ సైజ్ తీసుకోండి, కేవలం 1100కి 3 చీరలు అండి.
1100కి 3.
Yes madam, కలర్స్ ఉన్నాయి మేడం.
colours ఉన్నాయా సార్ వీటిలో?
ఇది వచ్చి కలర్స్ చూపిస్తాం మేడం.
ఓకే.
సెకండ్ కలర్ ఇది వచ్చి బ్లాక్ అండి. చాలా హెవీ డిమాండ్ అండి బ్లాక్ లో, సప్లై లేదండి బ్లాక్ లో, ముందు ఎలా ఉందండి.
అవును. ఓకే.
ఫోర్త్ కలర్ అండి. టోటల్ 6 కలర్స్ వస్తాయండి. ఇది నావీ బ్లూ అండి ఇప్పుడు చూపెట్టేది.
ఓకే.
ఇప్పుడు చూసినాక అన్ని నిండు కలర్స్ వస్తాయి మీకు. క్లాత్ అనేది ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
చాలా స్పెషల్ శారీ అండి ఇది. షిబోరి శారీస్ అండి.
ఓకే.
ప్యూర్ జార్జెట్ లో టజల్స్ వస్తాయని చూడండి. షిబోరి శారీ వస్తుందండి, చాలా బాగుంటుందండి చూడండి.
ఓకే.
క్లాత్ కూడా మీకు క్రష్ టైప్ లో ఉంటుంది, బట్ క్రష్ కాదండి, కొత్త ప్యాటర్న్ అండి అది.
బాగుంది డిజైన్. ఓకే, బాగుంది. టోటల్ గా కలర్ కూడా బాగుంది. ఎంత సార్ ఇది కాస్ట్?
ఇవన్నీ 650 నుంచి 750 ఆరులో మంచి క్వాలిటీ వస్తుంది మార్కెట్ లో.
ఓకే.
వీటిలో బ్లౌజ్ వర్క్ కూడా వచ్చింది మేడం. బట్ ఇప్పుడు మనం స్పెషల్ రేట్ గా ఇస్తున్నాం మేడం ఆఫర్ లో.
ఓకే.
ఫస్ట్ క్లాస్ క్వాలిటీ బ్లౌజ్ అండి, క్రేప్ మీద, కేవలం 450 మేడం.
ఓకే. 450ఏనా?
ఎస్ మేడం, ఓన్లీ 450లో క్వాలిటీ వైజ్ గా నెంబర్ 1 క్వాలిటీ అండి.
థ్రెడ్ వర్క్ వచ్చింది, బాగుంది ఇది కూడా.
సో ఫోటో చూడండి, ఏ సరిగా ఆ ఫోటో వస్తాయి.
Okay, 450.
Yes madam, మీకు ఏ శారీ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్లో.
ఓకే,
కలర్స్ చాలా బాగుంటాయండి ఇవి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి ఇవన్నీ.
కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, టోటల్ గా ఒక 6 కలర్స్ అలా వచ్చినట్టున్నాయి.
ఎస్ మేడం, 6 కలర్స్ వస్తాయండి.
ఓకే,
కంప్లీట్గా డిజైనర్ షేడ్.
బాగుంది. ఓకే, ఏ సారీ అయినా 450 రూపీస్ only.
Yes madam,
Okay, ఇది ఒక కలర్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది డిజైనర్ బాతిక్ కాటన్ అండి.
ఓకే,
దీంట్లో డిజైన్ బాతిక్ రాదు, అన్ని రకాలు వస్తాయి. కలంకారీ కూడా వస్తాయి, బాతిక్ అన్ని మిక్స్ అన్నమాట.
ఇది టెంపుల్ డిజైన్ వచ్చింది.
టెంపుల్ డిజైన్ వచ్చింది మేడం.
ఓకే, కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అండి, బ్రాండెడ్ కాటన్ అండి.
బ్లౌజ్ వస్తుందా సార్?
ఇది పళ్ళు మేడం, బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
ఓకే.
అంటే మీకు రోజువారీకి కావాలంటే best quality, rough and tough కావాలంటే ఈ క్వాలిటీ అనేది బెస్ట్ అండి.
ఓకే,
390 నుంచి 400 ఆ రేంజ్లో నడుస్తుంది మార్కెట్లో. బట్ 3 చీరలు తీసుకునే వాళ్ళకి మనం హోల్సేల్గా 1000కి 3 ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు? 1000కి 3.
ఎస్ మేడం, 1000కి 3.
ఓకే.
టోటల్గా 20 డిజైన్స్ వస్తాయండి.
ఓకే, వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. 1000కి 3 శారీస్ అండి. ఫ్లవర్ డిజైన్, ఇది లోటస్ డిజైన్ వస్తుంది.
ఇలా బండల్గా వస్తుందండి ఇవన్నీ.
ఓకే, ఇలా బండల్ అయితే వస్తుందండి. ఓకే.
ఒకవేళ బండల్ బండల్ ఎవరైనా అమ్ముకునే వాళ్ళు వస్తే కొద్దిగా ఇంకా లెస్ వస్తుంది. బండల్ బండల్ మొత్తం 20 పీస్ బండల్ వస్తుందండి.
ఓకే, బండల్ తీసుకునే వాళ్ళకి ఇంకొంచెం లెస్ అయితే వస్తుందండి. టోటల్ గా వీటిలో
సెలెక్షన్ అన్నీ ఉండదండి వాళ్ళకి, ఇంకా బండల్ బండల్గానే ఉంటుంది.
బండల్ తీసేసుకోవాలి. ఓకే,
ఇది 20 డిజైన్స్ వస్తాయండి.
ప్యూర్ కాటన్ అండి. బ్లౌజ్ కూడా వస్తుంది. 1000కి 3 saris.
Yes madam,
Okay.
ఇలా 20 పీస్ బండల్ అండి ఇవి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి డిజైనర్ కంచి పట్టు స్టైల్ ఐటమ్స్ అండి.
ఓకే.
బాగా హెవీ రెస్పాన్స్ అండి ఈ ఐటమ్ మాకు, ఫుల్ టైం రెస్పాన్స్ అండి. బట్ ఇప్పుడు ఏంటంటే స్పెషల్గా మనం బ్లౌజ్ వర్క్తో సహా వచ్చాం మేడం. ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుంది మేడం.
ఓకే, ఇది పళ్ళు. ఓకే, టోటల్ శారీ లుక్ ఇది వస్తుంది. బాగుంది సార్. వైలెట్ కలర్ వచ్చింది, బోర్డర్ వచ్చేసి చక్కగా. ఇది కట్ చేయండి.
ఇది కట్టింగ్ పాయింట్ మేడం, బ్లౌజ్ కాదండి. ఎందుకంటే బ్లౌజ్ అనేది మగ్గం వర్క్ జాకెట్ ఇచ్చారు మేడం. చాలా బ్యూటిఫుల్ జాకెట్.
ఓకే, మగ్గం వర్క్ తో వస్తుంది.
Yes madam, చూడండి ఎంత బాగుంటుందో.
నెక్ కి హ్యాండ్స్ కి.
హ్యాండ్స్కి
ఓకే, ఎంత సార్ కాస్ట్ ఇవి?
125 ఆ రేంజ్ అమ్మాము మేడం. బట్ ఇప్పుడు సీజన్ వైజ్గా మనం హోల్సేల్గా ఏ సైజ్ తీసుకున్నాం కేవలం 1850కి ఇస్తాం madam. Yes madam.
1850 only.
వీటిలో Colours వస్తాయి మేడం.
Okay.
సో కలర్స్ డిజైన్స్ మీకు షేర్ చేస్తాను.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. Only 1850 rupees. Next colour.
Third colour,
Okay,
the fourth colour.
పెసర గ్రీన్ అంటారు కదా.
Yes madam.
Okay, చాలా డిఫరెంట్ గా ఉంది ఇందులో. షాప్ కి అయితే విజిట్ చేయండి. మనకు వీడియో పెట్టిన 1-2 రోజులు మాత్రమే ఉంటాయండి. మంచి శారీస్ కావాలి అనుకుంటే వెంటనే షాప్ ని అయితే విజిట్ చేయండి. అలాగే మన వీడియోస్ ని వెంటనే చూస్తే మీరు ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారనమాట. మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. టోటల్ కలర్స్ అయితే చూస్తున్నాం. ఓన్లీ 1850 అండి. హ్యాండ్స్ కి వచ్చేసి హ్యాండ్స్ కి నెక్ కూడా మనకి మగ్గం వర్క్ తో అయితే డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్. టోటల్ గా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు చేశారు,
కలర్స్ చాలా వస్తున్నాయండి.
చాలా బాగుంది ఈ కలర్. ఓకే, అన్ని డిఫరెంట్ గా ఉన్నాయండి కలర్స్ అయితే. ఓకే, టోటల్ కలర్స్ అన్ని ఇవి. ఏ శారీ అయినా తీసుకోండి, 1850 rupees.
Only 1850 madam. Just
Okay
last colour.
okay, next collection ఏంటి సార్?
ఇది డిజిటల్ సాఫ్టీ పట్టు అండి.
ఓకే,
మార్కెట్లో హెవీ రెస్పాన్స్ ఉంది. ఇదివరకంటే మనం 1000 1200 ఆ రేంజ్ అమ్మాం మేడం.
అవును.
బట్ ఇప్పుడు మనం ఆఫర్స్లో క్లియర్ చేస్తున్నాం మేడం. మంచి ఆఫర్స్లో పెట్టాం అనమాట.
ఓకే ఓకే,
ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే, విత్ టాజిల్స్ వస్తాయి.
విత్ టాజిల్స్. క్వాలిటీ అనేది first class quality madam.
Okay, sari total look అయితే ఇలా ఉంటుందండి. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది మనకి. ఓకే,
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
ఇది బ్లౌజ్. ఎంత సార్ కాస్ట్?
చీర అనేది చాలా పెద్దగా ఉంటుంది మేడం. ఇవన్నీ మనం ఇప్పుడు క్లియరెన్స్ సేల్ వస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి కేవలం 650 రూపాయలు మేడం, ఓన్లీ 650.
650కి. ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ ఇవి ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇవి కలర్స్ అండి. వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయంట, చూద్దాం. ఇదా సార్?
ఎస్ మేడం, డిజైన్స్ చాలా వస్తున్నాయి మేడం. సో ప్రతి శారీకి ఫొటోస్ కూడా వస్తున్నాయి.
ఓకే ఓకే, ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది. Okay, lotus design.
Second colour అండి దాన్ని. ప్రతి శారీ అంటే ఓపెన్ చేయడానికి కష్టంగా ఉంటుంది. సో మీకు ఒకసారి కలర్స్ వ్యూ చూపెట్టేస్తాను, దాంతో మీకు క్లియర్గా ఐడియా వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
దాదాపు మా దగ్గర 30-40 డిజైన్స్ వస్తాయండి. 30-40 డిజైన్స్ వస్తాయి. సో మీకు ఏ కలర్ కావాలో నాకు స్క్రీన్ షాట్ పెడితే మీకు వెంటనే మీకు షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉంటాం.
ఓకే,
పేమెంట్ మాత్రం ఫోన్పే కానీ జీపే చేస్తే మీకు షిప్పింగ్ చేస్తాం అనమాట. చూడండి ఎంత బాగుందో పళ్ళు, ఇది కూడా
కలర్ బాగుంది ఇది. ఓకే, ఏదైనా same cost.
Same cost.
Okay
Only మీకు కలర్ చార్ట్ వరకు చూపిస్తున్నాను,
ఓకే, టోటల్ కలర్స్ ఇవ్వండి.
ఇంకా వస్తాయండి.
డిజైన్స్ కూడా ఇంకా ఉన్నాయంట, అవి కూడా చూద్దాం.
అది ఇది టోటల్ కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు చూడండి.
చాలా డిఫరెంట్ గా ఉంది ఇది. ఇవి కూడా same cost sir?
Same cost madam.
Okay,
ఇది ఇంచుమించు ఒకలాగా కనిపిస్తాయి, బట్ పళ్ళు బార్డర్స్ మారుతాయండి.
వీటిలో కలర్స్.
ఇప్పుడు చూసారా, ఇది పింక్ వచ్చింది, ఇది బ్లూ వచ్చింది, ఇట్లా అన్నమాట.
అవును. ఓకే
సో ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 650 మేడం.
ఓకే.